Praise the lord. దేవుని పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క గ్రహింపు ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం ప్రకారంగా, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడేవాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, హృదయము అన్నిటికంటే మోసకరమైనది. నిన్ను ఏ విధంగా అది పరితపిస్తుంది అంటే చెయ్యకూడనటువంటి పనులు చేపిస్తుంది, చూడకూడనటువంటి దృశ్యాలు చూసేలా చేస్తుంది, నిన్ను పరిత పరి విధాలుగా పరితపిస్తుంది. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, ఆ మోసకరమైన హృదయాన్ని జయించాలనంటే, ఆ వ్యాధి గల ఆ హృదయాన్ని నీకు మందు వేయాలనంటే కేవలం ప్రార్థన అటువంటి శక్తి నీలో ఉండాలి. ఎప్పుడైతే ప్రార్థన నీ శక్తి ఉంటుందో, పంచేంద్రియాలను నువ్వు జయించగలుగుతావో, అప్పుడు ఈ యొక్క పాపపు లోకంలో నువ్వు విజయశీలుడిగా నిలబడతావు. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, చెప్పలేని బాధలు ఎన్నో హృదయం నిండా ఉన్నవి దేవా. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరు హృదయంలో ఫలింప.